ఇక ఎన్నికల సమయం వచ్చేసింది, ఖచ్చితంగా ప్రత్యర్థి మీద విమర్శనాస్త్రాలు సంధించడమే ప్రతి పార్టీ పని. ఈ నేపథ్యంలోనే అనకాపల్లిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని సంచలన వ్యాఖ్యలు చేశారు. కాకపోతే ఒక అంటే మనుషులను తినేసే పులిని ఇంట్లో పెట్టుకోకూడదు అంటూ ఒక పులితో పోల్చారు Chandrababu నాయుడు గారిని. ఎందుకంటే గతంలో ఆయన రెండు వేల పద్నాలుగు ముందు చేసిన హామీలను ఇప్పుడు గుర్తు చేశారు జనం ముందు. అప్పుడు బెల్ట్ షాపులు తీసేస్తానన్నారు, తీసేశారా అంటూ ప్రశ్నించారు. అలాగే ప్రతి ఆడపిల్లకు ఒక సైకిల్ కొనిస్తామన్నారు, అప్పుడు ఇచ్చారా అని ప్రశ్నించారు. ఎందుకంటే ఇప్పుడు తెలుగుదేశం పార్టీ చేస్తున్న విమర్శలు ఏవైతే ఉన్నాయో ఈ నవరత్నాల్లో మద్యపాన నిషేధం ఎందుకు అమలు చేయలేదు, ఇలాంటివి జాబ్ క్యాలెండర్ ఎందుకు విడుదల చేయలేదు, ఇలాంటివి ఒకటి రెండు ఏవైతే ప్రజల ముందు గుర్తు చేస్తున్నారో, అలాగే జగన్మోహన్ రెడ్డి గారు కూడా అప్పట్లో బెల్ట్ షాపులు ఎందుకు రద్దు చేయలేదు, అలాగే రుణమాఫీ, రైతు రుణమాఫీ చేస్తామన్న హామీ ఇచ్చి ఎందుకు చేయలేదు, ఎందుకు రైతులను మోసం చేశారు అంటే అలాగా మోసం చేసే పార్టీ అప్పట్లో నమ్మి మోసపోయారు. నేను చెప్పినవన్నీ చేసి చూపించాను, మరొకసారి ఇప్పుడు మిమ్మల్ని నమ్మించే ప్రయత్నం చేస్తున్నారు. అవి చేస్తాం, ఇవి చేస్తాం, సూపర్ సిక్స్ అది ఇది అని చెప్పి రకరకాల హామీలు ఇస్తున్నారు. మరొకసారి నమ్మి మోసపోకండి, నమ్మితే న్యాయం చేశాను, మాట తప్పలేదు, మడం తిప్పలేదు, అందుకని మీకు లబ్ధి జరిగింది అనుకుంటే, నా వల్ల మీకు ప్రయోజనం ఉంది అనుకుంటే ఓటేయండి అంటూ మరొకసారి ఆయన అనకాపల్లిలో వినిపించిన వాయిస్ ఇది. ఒక రకంగా జగన్మోహన్ రెడ్డి గారు మరొకసారి Chandrababu రెండు వేల పద్నాలుగు ముందు ఇచ్చిన హామీలను గుర్తు చేసి ఆయన చేయలేదు, ఆయన మళ్ళీ మరొకసారి నమ్మితే మళ్ళీ మోసపోతారు అని చెప్పే ప్రయత్నం ఇప్పుడు ఎన్నికల దగ్గర పడింది కాబట్టి, ఎన్నికల టైం దగ్గర పడింది కాబట్టి ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు.